అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota six T V రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు మనం ఒకసారి మీరు ఫీల్డ్ చూసినట్టయితే సందు లేకుండా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా అన్నగారు చేసిన మందులన్నీ కూడా సో నాలుగు స్ప్రేయింగ్ గురించి మీకు చూపిస్తాను చూడండి. పూతకాయ దశలో వాడిన మందుల గురించి, సో దానికన్నా న్యూట్రిషన్స్ వాడిన ప్రతి ఒక్క న్యూట్రిషన్ కూడా బాగా పనిచేసింది. సో అదేవిధంగా కొట్టిన మందులు కూడా క్రాప్ సెట్టింగ్ ఎక్కడ పూతున్నది అక్కడ కాయగా మారింది ఒకసారి చూడొచ్చు మీరు. ఇటు నుంచిరా ఒకసారి చూడొచ్చు, హైట్ కూడా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. సో చూడండి, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ఉంది మొత్తానికి. సో అన్న చేసిన కష్టానికి తీసుకున్న సీడు, అదేవిధంగా ల్యాండ్ కూడా బాగుంది, అతను చేసిన మేనేజ్మెంట్ బాగుంది. కొట్టే మందులు కూడా మీరు కూడా ఈ మందులు వాడుకోండి, రిజల్ట్ సూపర్గా ఉంది మొత్తానికి అయితే. సో అన్నగారు వాడిన న్యూట్రిషన్స్ కానీ స్ప్రేయింగ్ చేసిన మందులు కానీ బాగున్నాయి మొత్తానికి. సో వీడియో పూర్తిగా చూడండి, చూసే ముందు ఒక లైక్ చేయండి. వీడియో పూర్తి చూసినట్లయితే పూర్తి స్థాయి సమాచారం మీకు అర్థమవుతుంది. ఒకసారి దానికన్నా ముందు ఒకసారి క్రాప్ చూడండి మీరు, ప్రతి కూడా చూడండి. సో వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇంత హైట్లో తోట రావడం అంటే మామూలు విషయం కాదు, పెట్టుబడి కూడా ఎక్కువ కాలేదు. సో ప్రతిదీ కూడా చూడండి, మేనేజ్మెంట్ బాగుంది. ఇలాంటి మందులు మీరు వాడుకుంటే, ఈ కాంప్లెక్స్ మీరు వాడుకుంటే సరిపోతుంది. ప్రతి మందు వాడిన మందు కూడా అరవై రోజుల దశ నుండి తొంభై రోజుల దశలో ముప్పై రోజుల్లో వాడిన మందులు ప్రతిదీ కూడా చూపిస్తాను. అన్న ఇప్పుడు ఎన్ని రోజులు మీరు తోట ఇది మొత్తం?
తొంభై రోజులు వస్తుందన్న.
తొంభై రోజులు అంటే ఇప్పుడు వాళ్ళని అన్ని పిందెలు సాగినాయి మొత్తం. ఇప్పుడు ఎలా ఉందన్న మొత్తం ప్రతి ఒక్క వచ్చిన పూత కాయగా మారుతుంది అది.
మారుతుందన్న.
సైడ్ మొత్తం సైడ్ బ్రాంచెస్ బుట్టలు ఎక్కలింది మొత్తం కూడా. ఇది సీడ్ ఏందన్న ఇది?
అవును, Double two double two
Double two double two. అన్న ఇప్పుడు మీరు ఎన్నిసార్లు దీన్ని పాటు చేశారు, ఎన్నిసార్లు కింద కాంప్లెక్స్ చేశారు మీరు?
ఐదు సార్లు పాటు చేశానండి. ఐదోసారికి కమ్ముకొచ్చింది. కాంప్లెక్స్లో ఫస్ట్ డిఏపి వేసాను, తర్వాత వచ్చేసి ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ వేసాను, తర్వాత పది ఇరవై ఆరు వేసాను, తర్వాత మూడు పదహారులు వేసాను.
మూడు పదహారు వేశారు. ఇప్పటికీ మొత్తం కూడా ఒక ఒక పాటకి ఎన్ని బస్తాలు వేశారు, ఎన్ని బ్యాగులు వేశారు మీరు?
ఒక ఒక పాటకు ఒక బ్యాగ్ వేసాను.
ఒక బ్యాగ్ వేశారు. సో ఇప్పుడు ఏదైనా తెగులు కానీ ఏదైనా గమనించారన్నా?
తెగులు ఒకసారి వచ్చింది, దానికి నాటివను మన ప్లాంటోమిషన్ రెండు స్ప్రే చేశాను, ఒకేసారికి కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది. సో మీ దాంట్లో బూజు అసలు లేదన్న, ఎక్కడ ఎక్కువగా మీరు న్యూట్రిషన్స్ వాడారు.
లేదు. అవును,
ఇప్పుడు ఎన్ని స్ప్రేయింగ్ కావచ్చు మొత్తం?
పది పన్నెండు స్ప్రేలు కావచ్చు.
మీరు గ్రోమోర్ ఎఫ్ ఫోర్ అనేది ఫ్యాంటాక్ అనేది ఎప్పుడు వాడారన్నా, దేనికి పనిచేసింది ఇది?
ఇది నేను అరవై రోజుల వ్యవధిలో ఫాంటా ప్లస్ ఎఫ్ ఫోర్ వాడాను. దాని తర్వాత ఒక వారం రోజుల తర్వాత
ఇది ఇది వాడినప్పుడు ఏం ఏం గమనించారు, ఎలా ఎలా ఉంది తోట?
దీని వలన ఒక కొద్దిగా ఒక రెండు ఇంచుల ఎగురు వచ్చింది. మళ్ళా కాతపూత కూడా బాగా ఫ్లవరింగ్ బాగా వచ్చింది.
పూత ఫ్లవరింగ్ బాగా వచ్చింది, మొక్క నీట్గా ఉంది,
నువ్వు మొక్క నీట్గా అయ్యి ఫ్లవరింగ్ అనేది బాగా వచ్చింది, ఆపింది.
బాగా వచ్చింది, పూత రావడం ఆపింది అది. ఓకే, దాని తర్వాత ఏం వాడారు అది చెప్పు, చూపించు.
దాని దాని తర్వాత మన ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళ సినిమాను, ఇది కోటేవా కంపెనీ వాళ్ళది క్రాప్ మ్యాక్స్ వాడాను.
సో ఒకసారి చూసినట్టయితే సినిమాను ఫ్లుక్సామెటామైడ్ పది శాతం E C. So సినిమా ట్రాక్టర్ బ్రాండ్ సినిమాను క్రాప్ మ్యాక్స్ అనేది దేనికి దేనికి స్ప్రే చేశారు అనేది
ఇది దీని చే నల్లికి బాగా పనిచేసింది సినిమా అనేది. క్రాప్ మ్యాక్స్ అనేది కూడా కాత పూత బాగా వచ్చి పూత రాలకుండా పూత ఉన్న పూతను పిందెలాగా మార్పి మార్చడానికి పనిచేసింది క్రాప్ మ్యాక్స్.
పనిచేసింది. సో ఇది రెండు కూడా దీంతో రసం పీల్చే పురుగులు, రసం పీల్చే పురుగులతో పాటు కాయతొలుచు పురుగు కానీ నల్లి కానీ తామర పురుగు కానీ అన్ని విధాలుగా సమర్థవంతంగా నివారణ అయిపోయింది ఇది. సో సినిమా అనే మందుతో అంతా కంట్రోల్ అయిపోయింది.
అవును, లేదు నల్లి లైట్గా ఉంటే దీన్ని దీన్ని కొట్టిన తర్వాత వెళ్ళిపోయింది.
నల్లింది అన్నప్పుడు కంట్రోల్ అయిపోయింది. సో ఇది మైక్రో న్యూట్రిషన్ ఇది వాడారు క్రాప్ మ్యాక్స్.
అవును, క్రాప్ మ్యాక్స్ వాడాను.
సో రెండు విధాలుగా వాడారు. సో ఇది రెండు కాంబినేషన్లో వాడారు. సో రిజల్ట్ కూడా బాగుంది, చూడొచ్చు. ఒకదాని తర్వాత ఒకటి వాడిన తర్వాత ఒకసారి మిరప తోట గమనించండి మీరు, ఎటువంటి వైరస్ కానీ ముడత కానీ ఏం లేకుండా ఎంత నీట్గా ఉందో ఒకసారి చూడండి. సో చూడడం వల్ల మీకు అర్థమవుతుంది, ఎందుకంటే ఎక్కువసార్లు న్యూట్రిషన్స్ మైక్రో న్యూట్రిషన్స్ వాడడం వల్ల యూజ్ ఏంది, ఎలా పనిచేస్తుంది అనేది మీకు చూపిస్తాను, చూడండి ప్రతిదీ కూడా. సో ఇది రెండో, ఇది సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఓకే ఓకే.
అవును, సెవెంటీ సెవెంటీ ఫైవ్ డేస్లో.
దాని తర్వాత
దాని తర్వాత మన బేర్ కంపెనీ వాళ్ళది అంబిషన్ను, synjenta కంపెనీ వాళ్ళది Evicent వాడాను.
Evicent, Evicent అక్కడ ఉంది, ఒకసారి తీసుకొస్తావా? synjenta కంపెనీ ఈవిసెంట్ను బేర్ కంపెనీ అంబిషన్, ఇది రెండు దేనికి వాడారన్నా, ఎలా పనిచేసింది అది?
అంబిషన్ ఇది ఇవి synjenta Evicent అనేది పురుగు మందు అండి. ఇది పురుగు బాగా పనిచేసింది.
ఈ సన్న పురుగు లద్దె పురుగు ఏదైనా కంట్రోల్ అయిపోయిందా?
ఏ పురుగు ఉన్నా కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయిపోయింది ఈవిసెంట్తో. అది బేర్ కంపెనీ అంబిషన్ అన్న
బేర్ కంపెనీ అంబిషన్ వాళ్ళది ఇది కాతా పూతకు బాగా పనిచేసిందండి.
ఇప్పుడు వాడి పది రోజులు అవుతుంది, అది ఇరవై రోజులు అవుతుంది.
ఇరవై రోజులు అవుతుంది.
సో ఇరవై రోజుల పది రోజులు అన్న ఇరవై రోజులు కంప్లీట్ అయిపోయింది ఇది వాడి.
ఇరవై రోజులు
సో చూడొచ్చు, ఒకదాని తర్వాత ఒక డోస్ చూడండి, దాని తర్వాత మీరు తోట చూడండి. ఫస్ట్ అయితే ఎంత నీట్గా ఉంది, ఎక్కడ కూడా సందు లేకుండా అంత సాలు కమ్ముకుంది. తోట వచ్చేసి మినిమం నాలుగు అడుగులు ఉంది మొత్తానికి అయితే. కలిపారా మీరు?
వేరే వేరే కుండలో కలుపుకొని కొట్టానండి.
ఈ విషయం వేరు, అది వేరు.
అది వేరు.
ఓకే,
నీట్గా రావడానికి ఎదు ఎదుగుదల కూడా కొద్దిగా వస్తుంది. దీనివల్ల ఎదుగుదల మిరప కాపు సెట్టింగ్ అవ్వడానికి బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది. సో మీరు చూసినట్లయితే synjenta కంపెనీ Evicent ఇది సన్న పురుగుతో పాటు లద్దె పురుగు ఏ పురుగు అయినా సరే సమర్థవంతంగా కంట్రోల్ అయ్యింది.
ఏ పురుగు అయినా వస్తుంది.
సో దీంట్లో ఇమామెక్టిన్ బెంజోయేట్ను లూఫెంట్రాన్ నలభై శాతం. సో ఇది చాలా సమర్థవంతంగా పనిచేసే మందు. దీంట్లో కాంబినేషన్ బేర్ కంపెనీ అంబిషన్ అనే మందు పిచ్చిగా చేయడం జరిగింది. ఇది మైక్రో న్యూట్రిషన్గా, ప్లాంట్ గ్రోత్గా, మొక్క నీట్గా రావడానికి, మొక్కకు బలం చేకూర్చడానికి, వచ్చిన పూత రాలిపోకుండా పూత బలంగా రావడానికి, ఎక్కువ పూతకాయ రావడానికి అయితే ఈ రెండు కాంబినేషన్లో వాడడం జరిగింది. సో తోట కూడా చూడొచ్చు. సో ఒకదాని తర్వాత ఒకటి వాడిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. సో దీని తర్వాత అంటే ఒకటి రెండు మూడు డోసులు వాడారు, మూడు డోసులు అయిపోయింది. ఇప్పుడు నాలుగో స్ప్రే వాడారన్న
అవరవీర వాడానండి.
ఔరా వీర. ఔరా వీర అంటే దేనికి వాడారన్నా, అప్పుడు తోట ఎలా ఉంది అన్న? అంటే ఇది ఇది వాడిన పది రోజులకు వాడారా, ఎప్పుడు వాడారు మీరు?
అవర ఇది వాడిన తర్వాత ఒక వారం పది రోజుల తర్వాత వాడాను.
ఔరవీర కొద్దిగా దొబ్బ రోగం లెక్క వస్తే అది నల్లి కూడా అటాక్ అవుతుందని ఔరవీర తెచ్చాను.
కుచ్చు బొబ్బరు ఉంది అప్పుడు ఆ టైంలో.
కుచ్చు బొబ్బర ఉన్నది, అక్కడక్కడ ఒక చెట్టు ఉంటే దానికి స్ప్రే చేశాను. దానివల్ల అది కంట్రోల్ అయ్యి నీట్గా ఆకు ముడత అనేది పోయి నీట్గా వస్తుంది.
అది వాడిన తర్వాత ఏం గమనించారన్న, ఎలా ఇప్పుడు అది కంట్రోల్ చేసిందని అనిపించింది మీకు?
ఔరవీర అనేది దొబ్బర రోగానికి మరియు నల్లికి, కాత పూతకు ఈ వీటి వలన ఈ తోటి కొద్దిగా ఫ్లవరింగ్ వచ్చి ఔరవీరతోటి ఇంకా కొద్దిగా బెటర్గా దాంతో బెటర్గా ఫ్లవరింగ్ వచ్చి కొద్దిగా ఇంకా ఎక్కువ మొత్తంలో వచ్చేసి కాపు మొత్తం నీట్గా అయ్యి తోట మొత్తం కమ్ముకొచ్చి నీట్గా అయిపోయిందండి.
అప్పుడు కొద్దిగా ముడత వచ్చిందన్న, ముడత ఉంటే ఎగిరిపోయింది.
ముడత ఉండే ఎగిరిపోయింది, ముడత ఎగిరిపోయి నీట్గా అయిపోయింది.
అది ఎంత గ్రోత్ వచ్చింది అది?
అదే ఒక రెండు ఇంచుల దాకా వచ్చిందండి.
రెండు ఇంచుల దాకా లైట్ గ్రోత్ అయితే ఎట్లా growth?
Light growth light growth.
So ఇప్పుడు చూడొచ్చు మీరు, ఇది వాడింది ఓన్లీ హౌరా వీరా ఇప్పుడు ప్రజెంట్. అంటే మూడు స్ప్రేయింగ్లు, మూడు స్ప్రేయింగ్ కూడా ప్రతి రోజులకు పది రోజుల వ్యవధిలో. అంటే ఇప్పుడు వంద రోజుల మిరప తోట మనం నిలబడ్డది. అరవై రోజుల నుంచి పది రోజులు ఒకసారి, ఎనిమిది రోజులు ఒకసారి, తొమ్మిది రోజులు ఒకసారి ఈ విధంగా పిచ్చిగా చేసుకోవడం జరిగింది. సో మిరప తోట కూడా చూడొచ్చు మీరు, ప్రతిసార్ల న్యూట్రిషన్సే వాడడం జరిగింది. ఈ రోజు కూడా మైక్రో న్యూట్రిషన్స్ కూడా వాడుతున్నారు కాబట్టి ప్రతిదీ కూడా చూడండి. సో నేను చెప్పే టాపిక్ ఏంటంటే ప్రతి ఒక్క రైతన్న కూడా ఒకసారి ఆలోచించండి, ఏ మందు వాడినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి పిచికారు చేయండి. మిరపలో ఏ సమస్య ఉంది, ఆ మందు దేనికి పనిచేస్తుంది, ఆ మందు పిచికారు చేయడం వల్ల ఆ సమస్య కంట్రోల్ అవుతుందా లేదా ఆలోచించి గమనించి మీరు సాగు చేసినట్లయితే, మిరపలో సమస్యను తగ్గట్టు మందు పిచికారు చేసినట్లయితే సమర్థవంతంగా పనిచేస్తుంది, వంద శాతం రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన రైతన్న ప్రతిదీ కూడా ఒకసారి న్యూట్రిషన్స్ పిచికారు చేస్తే కాంబినేషన్ ప్రతిదీ కూడా ఒకదాని తర్వాత ఒకటి కాంబినేషన్ చూడొచ్చు మీరు. నాలుగు రకాల మందులు, నాలుగు కాంబినేషన్ మీరు చూడొచ్చు. దాదాపుగా ముప్పై ఐదు రోజుల డోస్ ఇచ్చారు. ముప్పై ఐదు రోజుల్లో ఒకసారి మిరపతోట చూడండి ఎట్లా ఉందో ఒకసారి చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ముప్పై ఐదు రోజుల్లో వాడిన మందులు ఇవన్నీ కూడా చాలా చక్కగా పనిచేయడం జరిగింది. ప్రతి మందు కూడా బాగా పనిచేసి కింద నీళ్ళ తడి కూడా ఏ మందు పిచికారు చేసినా ఈ రో ఈరోజు మార్నింగ్ నీళ్ళ తడి ఇచ్చినట్లయితే రేపు ఈవినింగ్ కానీ, ఈవినింగ్ పిచికారు చేసేది మీరు ఈవినింగ్ అయితే మందు పిచికారు చేసేది.
అవును, ఈవినింగ్ పిచికారి చేసి
నీళ్ళ తడి పెట్టిన వెంటనే మందు పిచికారు చేయడం కానీ, మధ్యాహ్నం పూట మందు పిచికారు చేయడం కానీ ఇటువంటిది చేయకండి. అటువంటి టైంలో మీరు మందులు పిచికారు చేయవద్దు. ప్రతిదీ కూడా ఈరోజు మనం నీళ్ళ తడి ఇచ్చినట్లయితే రేపు సాయంత్రం మందు పిచికారు చేసుకోండి. సాయంకాలం పూట కానీ, ఎక్కువగా ఇప్పుడు సాయంకాలం పూట పిచికారు చేస్తేనే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు నల్లి తీవ్రత కానీ దోమ కానీ ఏ సమస్య ఉన్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ విధంగా మందులు పిచికారు చేసుకోవడం వల్ల ప్రయోజనం అయితే ఉంటుంది.
వాడిన తర్వాత ఔరవీర వాడాను.
అన్న ఇప్పుడు మీరు ఈ హౌరా వీరా అనే మందు స్ప్రే చేశారు కదా, సో అది ఇప్పుడు రిజల్ట్ కూడా బాగానే ఉంది, బాగానే పనిచేసింది.
అవును,
సో దాని తర్వాత ఇప్పుడు ఈ రోజు ఏం వాడుతున్నారు మీరు?
ఇప్పుడు ఈరోజు నేను ఇది పదమూడు సున్నా నలభై ఐదు బొరాను, magnesium sulphate, calcium nitrate
ఇవి నాలుగు ఒక దాంట్లో కలుపుకున్నారా వేరే వేరే కలుపుకున్నా వాడుతున్నారు?
వేరే వేరే కుండలు కలిపి వాడుతున్నాను.
అంటే ఈ రోజు స్ప్రే చేస్తున్నారు ఇది.
అవును,
ఇప్పుడు నాలుగు కలిపి వాడచ్చు, అవి వాడచ్చు.
వాడచ్చు.
సో ఇది
ఈ అన్ని న్యూట్రియన్సే కదా, వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
పూత రాలకుండా బాగా పనిచేస్తుంది కాబట్టి న్యూట్రియన్స్ బలానికి పనిచేస్తుందని ఈ నాలుగు స్ప్రే చేస్తున్నాను.
ఈరోజు స్ప్రే చేస్తున్నారు.
అవును,
శ్రీవెన్ కంపెనీ హౌరా అనే మందు ఎక్కడ దొరికినా కూడా అది ఫేక్ అని చెప్పొచ్చు. ఇది మాత్రమే ఒరిజినల్, ఇది మాత్రమే తీసుకోండి. Organic G two G three ఉంది కాబట్టి దీన్ని తీసుకొని మీరు వాడుకోవచ్చు. ఇది దేనికి పనిచేస్తుందంటే మిరపలో నల్లి వలన కొసలు మాడిపోయి ఇగురు మాడిపోయినా కూడా దీన్ని పిచికారు చేసుకోండి. దీంతో గ్రోత్ వస్తుంది, నల్లి రసం పీల్చే పురుగులు కంట్రోల్ అయితే అదేవిధంగా పురుగు సమస్య మీద కూడా ఇది పనిచేస్తుంది కాబట్టి రెండు విధాలు రెండు విధాలుగా పనిచేస్తుంది. నల్లి అటాక్ అయినప్పుడు కూడా మీరు పిచికారు చేసుకుంటే ఇది కూడా బాగానే పనిచేస్తుంది. మొక్కకు అధికంగా పూత రావడం జరుగుతుంది. అమినో యాసిడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువగా పూత రావడానికి, వచ్చిన పూత రాలిపోకుండా ఎక్కువగా పూత రావడానికి అయితే బాగానే పనిచేస్తుంది. దాంతోపాటు గ్రోత్ రావడానికి పై ముడత కింది ముడత కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు రసం పీల్చే పురుగులు కూడా కంట్రోల్ అవుతాయి. ఇది మీరు ఆర్టీసీ కార్గో సర్వీస్ ద్వారా కూడా మీకు ఆర్టీసీ కార్గో ద్వారా కూడా పంపించడానికి అయితే ఈ నెంబర్ ద్వారా మీరు ఫోన్ చేసినట్లయితే ఆర్టీసీ కార్గో ద్వారా కూడా పంపించగలుగుతారు. సో మీరు షాప్లో వచ్చి తీసుకోవాలనుకున్నా పెనుగొండ అగ్రిమాల్ షాపు మొబైల్ దగ్గర ఉంటుంది. సో తీసుకోవచ్చు మీరు. చాలామంది రైతులు కూడా ఫోన్పే ఈ కనిపిస్తున్న నెంబర్ ద్వారా మీరు ఫోన్పే వేసి స్క్రీన్ షాట్ వేసినట్లయితే మీకు మీ అడ్రస్ కనుక కరెక్ట్గా వేసినట్లయితే ఆర్టీసీ కార్గో ద్వారా మీ ఇంటికి రావడం జరుగుతుంది కాబట్టి ఆర్టీసీ కార్గో ద్వారా తీసుకోవచ్చు, లేదా మీరు షాప్కి వెళ్ళి కూడా తీసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు సమాచారం. దీని గురించి ఇంకా పూర్తి స్థాయి సమాచారం కావాలనుకున్నా ఈ నెంబర్ ద్వారా స్క్రోలింగ్ అవుతున్న ఈ నెంబర్ ద్వారా మీరు పూర్తి స్థాయి సమాచారం కూడా తెలుసుకునే అవకాశం ఉంది కాబట్టి చెప్పడం జరిగింది. అంతే కదన్నా? ఓకే రైట్ అండి.